నీకు దమ్ముంటే బిర్యానీ పంపించరా, రీల్స్ పంపించడం కాదు.
ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
బేబీ నాకు నిద్ర వస్తుంది.
అయితే నా గుండెల మీద పడుకో బేబీ, నా హార్ట్ బీట్ నేను డిస్టర్బ్ చేస్తే చెప్పు బేబీ, ఆపేస్తా ఆపేస్తా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
ఏమిరా దిగులుగా ఉండవు సుబ్బారావా?
మొన్నే మా పెద్దమ్మాయికి పెళ్లి చేసినేన్రా.
దానికి ఎందుకు దిగులు పడేది?
దానికి దిగులు పడుతుండేది, ఒక టీచర్కి ఇచ్చి పెళ్లి చేసిన.
దానికి దిగులు పడుతున్నావా?
దానికి కాదురా రే, ముందు చెప్పేదేనండి.
సరే చెప్పు.
పెద్దమ్మాయిని టీచర్కి ఇచ్చి పెళ్లి చేయడం వల్ల సెకండ్ సాటర్డే సండే దగ్గర నుంచి సంక్రాంతి సెలవులు, దసరా సెలవులు, మధ్యాహ్నం సెలవులు, వేసవి సెలవులు, ఈ మధ్య ధర్నాలు ఏమైనా చేసి ఆ సెలవులు వస్తుందా? ప్రతి సెలవుకి నేరుగా అల్లుడు అత్తారింటికి వచ్చేస్తాడు. ఎక్కడే ఉండి తిని తిని నన్ను అప్లోడ్ చేయనాడు.
సరేలే, పెద్ద పాపని టీచర్కి ఇచ్చిన బాధలు పడుతున్నా బాగానే ఉండాలి. చిన్న పాపని సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా ఇచ్చిందా, మళ్ళీ ఎందుకు బాధపడేదా?
నా పెద్దల్లుడే బెటర్, సెలవు దొరికితే ఇంటికి వస్తున్నాడు. ఈడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే పడి తింటున్నాడు.
ఆడబెట్టేది కళ్ళు కనిపించడం లేదా? ఎడబెట్టి వచ్చేస్తారు ఎగేసుకుంటా. ఏమయ్యా అక్కడ అంత పెద్ద అక్షరాలతో రాసింటే కళ్ళు కనిపించడం లేదా? మళ్ళీ అక్కడ పోయి రుత్తున్నావు. ఆ మాత్రం చదివేదేస్తే ఏలు ముద్ర ఎందుకు వేస్తాను రా ఎర్రి పోక.
బేబీ ఎప్పుడు ఫోనే వాడుతుంటావా?
బేబీ ఫోన్ వాడాలా నా నోరు వాడాలా?
వద్దు వద్దు, ఇక నీ ఫోనే వాడుకో.
బేబీ పెళ్ళి అయినాక కూడా మనం ఇట్లనే తిరగాలి, ఇలాగే హ్యాపీగా ఉండాలి.
సరే బేబీ,
కానీ మీ హస్బెండ్ని తీసుకురావద్దు.
ఇద్దరిట్లలో ఎవరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు? గవర్నమెంట్ జాబర్ అంకులా, ప్రైవేట్ యంగ్స్టరా?
Government jobber uncle.
ఎందుకు?
మనీ ఎర్న్ చేసుకోవాలి కదా, ఫైనాన్షియల్ గా ఉండాలి కదా.
చూడండి అమ్మాయిలు ఎలా ఉన్నారో, రీల్స్ చూసేది ఆపేసి సంపాదన మీద దృష్టి పెట్టండి అబ్బాయిలు.
అన్న సడ్డకులను ఎవరిని అంటారే? ఒకే ఇంటి ఆడవాళ్ళ చేత మోసపోయిన ఇద్దరు మగవాళ్ళని సడ్డకులు అంటారు.
సార్ నా పెళ్లి టైంకి ఎట్టయినా కానీ నాకు సిక్స్ ప్యాక్ వచ్చేటట్టు చూడండి సార్. ఇరవై ఏళ్ళుగా మెయింటైన్ చేస్తున్నా ఈ జిమ్, నీలాంటి వాడికి సిక్స్ ప్యాక్ తెప్పించడం పెద్ద పనే కాదు నాకు. ఎందుకు ఎప్పుడు నీ పెళ్లి? ఈ రోజు సాయంత్రమే.
నేను కాబట్టి నేను భరిస్తున్నా, అదే ఇంకొకళ్ళు అయితే ఎప్పుడో వెళ్ళిపో.
అరే నీ లెక్క అది పోతా పోతా అంటలేదే, నేను ఎప్పుడు వస్తా అని వెయిట్ చేస్తుంది నా కోసం.
ఇప్పుడు ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం.
మేడం, మీ స్టాప్ వచ్చింది, దిగండి.
తీసుకోవయ్యా.
మేడం, ఇది టూ హండ్రెడ్ అయింది.
నువ్వు కూడా నాతోనే కదా వచ్చావు, నీ వంతు కూడా నేనే కట్టాలా? ఎలా
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా? ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అయితే నేను హాస్టల్లో ఉండే అమ్మాయిని లవ్ చేసిన. అది మళ్ళీ హాస్టల్కి వస్తే నాకు ఎక్కడ టైం పాస్ కాదని చెప్పి ఇంకో దాన్ని లవ్ చేసిన. దానికి సడన్గా ఏమైందేమో హాస్టల్ నుంచి ఊరికొచ్చింది. ఇప్పుడు అక్కడ నుంచి అది ఫోన్ చేసి సావు తెంగుతుంది, ఇక్కడ నుంచి ఇది ఫోన్ చేసి సావు తెంగుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఎక్కడున్నారండి?
ఆఫీసులో ఉన్నా బంగారం. ఆఫీసులో చాలా బిజీగా ఉన్నా, తర్వాత కాల్ చేస్తా.
అయ్యో దాందేముంది, మేం కూడా మీరున్న రెస్టారెంట్ లోనే ఉన్నాం. మన బాబు డాడీ తాగే డ్రింక్ ఏంటి అని అడుగుతున్నాడు. ఆ డ్రింక్ ఏంటో కొంచెం చెప్పండి.
అన్నా అన్నా అన్నా
చెప్తామి.
పెళ్ళైన తర్వాత సర్దుకుపోవడం అంటే ఏంటిదన్నా?
గొడవ అయిందనుకో పెళ్లి తర్వాత భర్త సర్దుకుపోవాలి, లేదంటే భార్య బట్టలు సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతుంది.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, కూర్చోండి. చెప్పండి ఏమైంది?
బండి మీద నుంచి కింద పడ్డా, బాగా దెబ్బలు తాకినాయి సార్.
ఆహా, ఇది చూడండి. దెబ్బలు బాగా తాకినాయి, బొక్కలు ఇవేట్టున్నాయి, ఎక్స్రే తీయాలి.
ఎక్స్రే ఏం అవసరం లేదు సార్.
ఎందుకమ్మా అట్లా అంటాను?
నేను మీద మీద తాకేటట్టే కొట్టినా, బొక్కలేం ఎరిగాయి సార్, నాకు తెలియదా?
ఇంట్లో కూర్చొని తింటేవా, బయట నిలబడి తింటున్నావు.
నువ్వే కదా నేను సంపాదిస్తుంటే ఇంట్లో కూర్చొని తింటున్నావు అని అంటున్నావు, అందుకే బయట నిలబడి తింటున్నావు. నువ్వే కదా నేను సంపాదిస్తుంటే ఇంట్లో కూర్చొని తింటున్నావు అని అంటున్నావు, అందుకే బయట నిలబడి తింటున్నావు.
దొరికినాయి
వీళ్ళతో అంత కష్టం, ఇంట్లో కూర్చొని తిన్నా కష్టమే, బయట నిలబడి తిన్నా కష్టమే.
మన ఇష్టం పోయాను వేసుకోపోయి.
ఏం అద్దాలు తెప్పించావయ్యా? ఒక్కటి కూడా బాగాలేదు. అద్దాలు బాగానే ఉన్నాయి, నీ మొహమే నా లడ్డులా ఉంది.
కబడ్డీ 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 కబడ్డీ
तेरा तो गेम बजाना पड़ेगा।
కబడ్డీ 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 కబడ్డీ
इसकी माँ का भोला चेहरा साले।
ఏ ఆగవా లొల్లి పాడు. ఏ పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు. జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి? ఆయన రమ్మని, ఇక్కడ రమ్మను, నా దోస్తు ఆయన మా గమ్మత్తు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఏమైందిరా?
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
దూర తీరింది అలాగే.
ఏ పెద్ద ఒక బ్రెడ్ ఆమ్లెట్ కారం తక్కువ. Okay sir. ఏ కారం తక్కువ. Okay sir. యో కారం తక్కువ అని చెప్పా కదా, అయినా కానీ ఓ అని వేస్తా ఉన్నావు కారం. నువ్వేం చెప్పావురా? కారం తక్కువ. నేనేం చేస్తున్నా? కారం ఎక్కువ వేసేస్తున్నావా? నువ్వు కారం తక్కువ చెప్పినా కానీ నేను వేస్తున్నా అంటే దానికి అర్థం ఏంటి? ఏంటి? ఇది నీకు కాదు, నీకు ఇచ్చేంత వరకు గుద్ద మూసుకొని ఉండరా అని అర్థం.